Pushpa game changer movies వస్తున్నాయి కదా, ఏ మూవీ గురించి వెయిట్ చేస్తున్నారు?
పుష్ప.
ఎలా ఉంటది alluarjun గారు పుష్ప?
తగ్గేదేలే అన్నట్టు.
రీసెంట్ గా 17వ తారీఖున ట్రైలర్ రిలీజ్ అవబోతుంది, ఎలా ఉంటది అనుకోవచ్చు?
గూస్ బంప్స్ వస్తాయి ఒక్కొక్క దానికి.
కానీ alluarjun గారి మీద చాలా నెగిటివ్ కామెంట్స్ అయితే ఉన్నాయి, మరి ఇవేవైనా మరి మూవీ మీద పడే అవకాశం ఉందా?
లేదు లేదు, అవేం రావు. అవి ఏదో అప్పుడు అట్లా జరిగింది కానీ ఇప్పుడు అవేం రావు. పుష్ప తగ్గేదేలే అన్నట్టు ఉంటది.
చూస్తే సుమారుగా ఎంత కలెక్ట్ చేయొచ్చు?
అంటే ఎక్స్పెక్టేషన్స్ అని ఏం లేదు కానీ మినిమం
అంటే కల్కి రికార్డ్స్ ని బ్రేక్ చేయొచ్చా పుష్ప మూవీ?
చేయొచ్చు పక్కా. ఇప్పుడు నేషనల్ అవార్డే వచ్చింది మన పుష్పకి, ఇది ఇంకా అంతకు మించి ఉన్నట్టు ఉంటుంది.
రీసెంట్ గా alluarjun గారి ఫ్యాన్స్ మన game changer కి జరిగిన ఇష్యూలో చాలా ఈ మధ్యన బాగా ట్రోలింగ్స్ అయితే అవుతున్నాయి వాళ్ళ గురించి, అంటే ఒక ఛానల్స్ మీద రెచ్చిపోవడం గట్ట, దీన్ని మీరు ఏ విధంగా చూస్తారు?
రూల్స్ అనేవి అవి కామన్, కాకపోతే ఫ్యాన్స్ అనేది ఉంటారు కదా. ఇప్పుడు alluarjun ఫ్యాన్స్ మేము. alluarjun గురించి చెప్పాలంటే మాటల్లో చెప్పలేము. ఆ game changer అంటే వాళ్ళు మెగా ఫ్యామిలీ, వాళ్ళు ఎప్పటికైనా కలుస్తారు.
అంటే ఇప్పుడు alluarjun గారు మెగా ఫ్యామిలీ వేరు వేరేనా మీ అర్థం?
లేదు లేదు, మెగా ఫ్యామిలీ, ఇద్దరు మెగా ఫ్యామిలీయే కదా వాళ్ళు ఎప్పటికైనా.
మరి అటువంటిది మరి ఎందుకని alluarjun గారిని సపరేట్ గా చేసి ట్రోలింగ్ చేస్తుంటారు? నేను రీసెంట్ గా ఇన్స్టాగ్రామ్ లో కూడా చూసా ఒక రీలు, alluarjun గారి మీద చాలా విమర్శలు అయితే చేస్తున్నారు, దీని గురించి ఏం చెప్తారు?
విమర్శలు అంటే
అదే ట్రోలింగ్ కరెక్టేనా?
అవేం కరెక్ట్ కాదు. అవి ట్రోలింగ్స్ అనేవి పక్కా వస్తూ ఉంటాయి ఎవరో ఒకరు దాని మీద.
శ్రీలీల గారు సమంత గారు ఇద్దరు కలిపి చేస్తున్నారంటే ఐటమ్ సాంగ్ లో ఎలా ఉంటది?
డ్యాన్స్ అదరబోయిద్ది, అదరగొట్టిద్ది, మామూలుగా ఉండదు డ్యాన్స్ అయితే.
ముగ్గురు స్టార్లు కదా, మరి థియేటర్ ఆ సాంగ్ కి ఎలా ఉండొచ్చు?
పగిలిపోతాయి, చైర్లు పగిలిపోతాయి, మంటలు రేగుతాయి, మామూలుగా ఉండదు.
వన్ వర్డ్ లో alluarjun మూవీ గురించి ఏం చెప్తారు?
పుష్ప అంటే తగ్గేదిలే ఇంకా, అంతే,
తగ్గేదే లేదా?
తగ్గేదిలే ఇంకా.